నమస్తే, welcome to metro ఉదయం. నిజామాబాద్ జిల్లాలోని నందిపేట మండల కేంద్రంలో neo little flower high school annual day సెలబ్రేషన్ కు ముఖ్య అతిథిగా నందిపేట మండల విద్యాధికారి అవధూత గంగాధర్, ట్రస్మా రాష్ట్ర నాయకులు సెపూర్ జయసింహ గౌడ్, పండ్ల రమేష్, జిల్లా ట్రస్మా నాయకులు రాసా నిత్యానందము, నందిపేట ట్రస్మా మండల అధ్యక్షులు చుక్కాబొట్ల దేవన్న, మండల నాయకులు పాల్గొన్నట్టు కరెస్పాండెంట్ అరుణ్ గోజూరి తెలిపారు. అలాగే ప్రిన్సిపల్ ఏవి రవికిరణ్, ఉపాధ్యాయుల, విద్యార్థులు, తల్లిదండ్రులు ఎంఈఓ అవధూత గంగాధర్ ప్రోత్సాహం ఎంతో ఉన్నతని, అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కరెస్పాండెంట్ అరుణ గోజూరి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా నందిపేట మండల విద్యా శాఖాధికారి అవధూత గంగాధర్ మాట్లాడుతూ, అరుణ్ గోజూరి శ్రమ, పట్టుదల, విద్యార్థులకు ఉన్నతమైన విద్యను అందించేందుకు ఎప్పుడూ కృషి చేస్తున్నట్లు తెలిపారు.
We warmly invite you to take your seats in front.
Event today. So school plays a fundamental role in each and
neo little flower high school నందిపేటలో school annual day programme చేయడం జరుగుతుంది. సాధారణంగా ఇంత ఈ గతంలో అయితే ఎట్లా ఉంటుందనంటే ఇంత టెక్నాలజీ ఉపయోగించుకునే వాళ్ళు కాదు. అంటే సినిమాల్లో కంటే ఎక్కువగా ఆనందపరిచేటువంటి శాస్త్రీయ నృత్యాలు కానివ్వండి, ఫోక్ డ్యాన్స్ నృత్యాలు కానివ్వండి, ఇలా పిల్లలు ఆనందోత్సవాలు జరుపుకునే అవకాశం ఉంది. ఆ విధంగా అవకాశం కల్పించినటువంటి neo little flower school management Shri Gojuri Arun గారు ఎంతో శ్రమోర్చి ఆర్థికంగా, తర్వాత ఇదంతా కూడా ఈ చేయాలంటే ఎంతో శ్రమ ఉంటుంది. అంటే మొట్టమొదటి welcome song ఏదైతే ఉందో చాలా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ పిల్లల్ని మనము చూడడం జరిగింది. కొన్ని గ్రాంట్స్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో మోడల్ స్కూల్ నందిపేటలో కూడా యాన్యువల్ డే చేయడం జరిగింది. ఆ కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల యాజమాన్యాలను నేను అభినందిస్తున్నాను.
మెట్రో ఛానల్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏదైతే ఈరోజు మా నియో లిటిల్ ఫ్లవర్ హై స్కూల్లో జరుగుతున్నటువంటి యాన్యువల్ డే సందర్భంగా వచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్ ఎంఈఓ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నాకు తోడుగా సపోర్ట్గా ఉన్న నా ట్రస్మా కుటుంబ సభ్యులందరికీ కూడా, president, secretary, treasurer and other correspondents అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఇంతటి నా ప్రోగ్రాన్ని సక్సెస్ చేయడానికి వీరి యొక్క కృషి, వీరి యొక్క తోడ్పాటు నాకు చాలా ఉంది. మన ప్రతి ప్రతి సంవత్సరము ఆటపాటలతో పాటు ఇటువంటి ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల కూడా పిల్లల యొక్క ఎనర్జీ క్రియేట్ చేయడం కానీ, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడము, చదువుల పట్ల స్కూల్కి రావాలి, స్కూల్లో వెళ్ళాలి అన్న ఆ ఇంట్రెస్ట్ పెంచడం, ఇట్లాంటి కార్యక్రమాలు మనము తరచూ నిర్వహిస్తుంటాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. Thank you.
Neo little flower high school కొత్తగా ఈరోజు ఉజ్వల హై స్కూల్గా మారిన సందర్భంలో ఏర్పాటు చేసుకున్నటువంటి స్కూల్ డే కార్యక్రమానికి
Children, give